అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన tea తయారు చేసి చూపించబోతున్నాను. ఈ tea చాలా రుచిగా ఉంటుంది. ఇంతవరకు ఎవరు చేసి చూపించలేదు, ఈ విధంగా చూపిస్తున్నాను. దానికోసం నేను ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 5 యాలకులు, పుదీనా తీసుకున్నాను. దీంతో ఇప్పుడు tea తయారు చేసి చూపించబోతున్నాను. యాలకులు కొంచెం దంచుకొని వేసుకోవాలి. ఇట్లా చిన్న రోట్లో దంచుకుంటే బాగుంటుంది. కొంచెం మెత్తగా పొడిగా చేసి వేసుకోవాలి. అందరూ యాలకు పొడి చేసి పెట్టుకుంటారు, నేను అట్లా చేయను. ఎప్పటికప్పుడే దంచేసుకుంటాను. యాలకుల పొడి టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది అట్లా వేసుకుంటేను. అల్లం కూడా ఇప్పుడు ఆ చిన్న రోట్లో దంచి కచ్చాపచ్చాగా దంచి తీసుకోవాలి. కొంచెం నలగొట్టుకుంటే ఆ tea ఉడికేటప్పుడు దాని రసం అంతా దిగుతుంది. అల్లం కూడా నలిగిన తర్వాత అది కూడా ఆ పాత్రలో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి నేను మా గేదె ఇచ్చిన పాలు, అవి ఎంతో చిక్కని పాలు, నీళ్లు కలపని చిక్కని పాలు. ఆ పాలతో ఇప్పుడు tea తయారు చేయబోతున్నాను. ఆ కప్పు ఆ గ్లాసు రెండు ఒకటే కొలత. ఆ గ్లాసుతో ఇప్పుడు 2 గ్లాసులు పాలు తీసుకుంటున్నాను. నలుగురికి tea తయారు చేస్తున్నాను. ఇప్పుడు నేను 2 గ్లాసులు పాలు పోస్తున్నాను tea గిన్నెలోకి. తర్వాత నీళ్లు అదే గ్లాస్తో 2.5 గ్లాస్ తీసుకుంటున్నాను. 2 గ్లాసుల పాలకి 2 గ్లాసులు నీళ్లు సరిపోతాయి. అర గ్లాసు నీళ్లు tea మరిగిస్తుంది కాబట్టి అందుకు ఇంకో అర గ్లాస్ ఎక్స్ట్రా పోస్తున్నాను. ఇప్పుడు దాంట్లోకి టీ స్పూన్తో 4 టీ స్పూన్లు tea పొడి వేస్తున్నాను. మీ ఇష్టం, ఏ బ్రాండ్దైనా వాడండి. నేను జెమినీ tea పొడి వాడతాను. 4 స్పూన్లు tea పొడి వేశాను. ఇప్పుడు దాంట్లో చక్కెర మీ టేస్ట్ తగినంత వేసుకోవచ్చు. నేను 8 స్పూన్లు వేశాను. టీ స్పూన్తో 8 స్పూన్లు చక్కెర వేశాను. అందరూ చాలా రకాలుగా tea పెడతారు. ముందు డెకాషన్ మరగనిచ్చి దాంట్లో పాలు పోస్తారు, అట్లా ఏదో వేరే వేరే విధంగా చేస్తారు. కానీ నేను ఈ విధంగా నా స్టైల్లో tea తయారు చేస్తున్నాను. ఎలా ఉంటుందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆ tea మరగనివ్వాలి. పుదీనా ముందే వేయకూడదు, ముందే వేస్తే దాని స్మెల్ అంతా పోతుంది. కాబట్టి ఒక 2-3 పొంగులు వరకు tea మరిగే వరకు ఉంచి తర్వాత వేసుకోవాలి. చూడండి, tea పొంగు వస్తున్నాయి. అట్లా పొంగు వచ్చినప్పుడు గరిటెతో అయినా కలుపుకోవచ్చు పొంగ రాకుండా, లేదంటే ఆ tea గిన్నెని పట్కారతో పట్టుకుని అట్లా తిప్పుతూ పొంగు ఆర్పుకోవచ్చు. ఎట్లా అయినా చేయొచ్చు. అట్లా పొంగు ఆరనిచ్చి మళ్ళీ కాగినాక మళ్ళీ అట్లా 2-3 పొంగులు రావాలి.
ఈ tea వాసన గుమగుమ వస్తుంది. పుదీనా వేయంగానే చాలా దూరం స్మెల్ వస్తుంది. tea కాగిన వాసన అందరూ అడుగుతారు, ఏం tea తయారు చేశారు, స్మెల్ భలే వచ్చింది అని అడుగుతారు అందరూ కూడా. అంత సువాసనగా ఉంటుంది tea, చాలా అద్భుతంగా ఉంటుంది. మా పిల్లలందరూ చేలోకి పోయి బోరు దగ్గర మునిగారు, ఎండలు మండిపోతున్నాయి అని చెప్పి. ఆ చేలో మునిగి ఈతలు కొట్టి రావడం వల్ల వాళ్ళకి జలుబు చేసింది. అందుకు వాళ్ళు జలుబు చేసింది కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ స్పెషల్ tea తయారు చేసి చూపిస్తున్నాను. ఈ tea తాగిన కొద్ది సేపటికే జలుబు తగ్గిపోతుంది. ముక్కు ఊపిరి ఆడని ముక్కు కూడా శ్వాస బాగా ఆడుతుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. అందుకని మా పిల్లల కోసం నేను ఈ tea తయారు చేస్తున్నాను. 2-3 పొంగులు బాగా పొంగనిచ్చి అట్లా తిప్పుకుంటా ఆపుతా ఉంటే పొంగు ఆగుతుంది. ఇప్పుడు పుదీనా ఆకులు ఒక చిన్న కప్పుడు పుదీనా ఆకులు వేసుకున్నాను. ఎక్కువ వేసుకున్నా కూడా ఏం పర్వాలేదు, స్మెల్ చాలా బాగుంటుంది పుదీనా స్మెల్. ఈ పుదీనా జలుబుకి బాగా పనిచేస్తుంది. ఈ పుదీనా వేసిన తర్వాత 2-3 పొంగులు రానివ్వాలి, ఎక్కువసేపు ఉండనివ్వకూడదు. ఎక్కువసేపు మరిగితే దాని ఔషధ గుణాలన్నీ పోతాయి. అందుకని ఒక ఊరికే 2 సార్లు అట్లా పొంగు రానిచ్చే వరకు కాగనివ్వాలి పుదీనా వేసిన తర్వాత. ఇప్పుడు 2-3 పొంగులు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సరిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అట్లా ఆకు కలర్ మారకుండానే కాగనివ్వాలి, కలర్ మారితే బాగోదు, ఆకు పచ్చగానే కనిపించాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని tea వడకట్టుకోవాలి. ప్లాస్టిక్ జాలీలు వాడకూడదు, ప్లాస్టిక్ మంచిది కాదు. స్టీల్ జాలీలే వాడుకోవాలి tea వడకట్టుకోవడానికి. లేదంటే ఏదన్నా క్లాత్లో అయినా వడకట్టుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ మాత్రం వాడకండి, మంచిది కాదు. ఇప్పుడు ఆ టీని గ్లాసుల్లో పోసుకోవాలి. ఆ కప్పుల్లో పోస్తే నాలుగు కప్పుల్లోకి స్మెల్ సూపర్గా ఉంది, అద్భుతంగా ఉంది వాసన. మా పిల్లలు ఎట్లా చేసావు అమ్మమ్మ, వాసన భలే వస్తుంది అని అడిగారు. వాళ్ళకి ఎప్పుడు మామూలుగా అయితే కాఫీ టీలు అలవాట్లేదు, జలుబు కోసం జలుబు చేసిందని నేను అందుకు వాళ్ళ కోసం ఈ tea తయారు చేసి ఇస్తున్నాను. చూడండి చక్కగా ఎంత బాగుందో tea. tea అలవాటు లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ tea తాగితే మళ్ళీ ఇంకెప్పటికీ ఈ tea రుచి మర్చిపోరు. ఎప్పుడు ఇదేలాగా tea కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది tea. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.